Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు మనకు శ్రావణ శుక్రవారం పంచమి. పంచమి శ్రావణ శుక్రవారం రావటం చాలా చాలా విశేషం కదా. ఈ రోజును మీరు చేయవలసిన అన్ని సమస్యలకి ఒక తీర్పు అనేది మీకు ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా అన్ని సమస్యలకి పరిష్కారం అనేది ఈ ఈ యొక్క వీడియోలో మీకుతో షేర్ చేయబోతున్నానండి. అందుకే థంబ్నైల్లో కూడా ఆ వారాహి తల్లి అనుగ్రహం ఉంటేనే మీరు చూడగలరు, చేయగలరు అనేది కూడా పెట్టానన్నమాట. నిజంగా అంత పవర్ఫుల్ అనే ఒక మెథడ్ అన్నమాట. ఇది చాలా సులభంగా అందరూ చేసుకోవచ్చు. మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎలాంటి చిక్కుల్లో ఉన్నారో, ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఎలాంటి బాధల్లో ఉన్నారో అన్ని బాధలు తొలగిపోయే ఒక super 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 powerful remedy అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. కాబట్టి ఈ యొక్క పవర్ఫుల్ రెమెడీ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ రోజున మనకు పంచమి తిథి, ఈరోజు పంచమి ఉదయాన్నే శుక్రవారం రోజు పదిన్నర నుంచి స్టార్ట్ అయిందండి. కాబట్టి ఈరోజు రాత్రి కూడా చక్కగా మనం వారాహి తల్లికి పంచమి పూజ, పంచమి మంత్రం, ఏ గుడికి వెళ్ళటం, ఏదైనా రెమెడీస్ చేసుకోవాలన్నా, పరిహారాలు వచ్చి మనం చేసుకోవాలన్నా తప్పకుండా ఈరోజు చేసుకోవటానికి పరిపూర్ణ సూపర్ రోజు అన్నమాట. కాబట్టి ఈరో ఈ రోజును ఎవ్వరు కూడా వదులుకోవద్దు. మనకు వీలైనంతలో ఎవరికి ఎంతలా కుదురుతుందో అంతలా తల్లిని తప్పకుండా ప్రార్థించండి. శ్రావణ శుక్రవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి చక్కగా ఈరోజు అందరూ కూడా లక్ష్మీదేవిని పూజించుకుంటూ ఉంటాం. అలాగే లక్ష్మీదేవి పూజ అనేది మన వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైతే మిస్ అయి ఉంటారో వాళ్ళందరూ కూడా ఈరోజు వాయినాలు ఇవ్వటం, పూజలు అనేది చేసుకోవటం అనేది కూడా చేసుకుంటూ ఉంటారు కదా. మనకి ఈరోజు పంచమి రావటం చాలా విశేషం అండి. ఎన్ని పూజలు చేసినా కూడా మనం రాత్రి పన్నెండు గంటల లోపల ఈ యొక్క పరిహారం అనేది చేసుకుంటే మీ అన్ని సమస్యలకి తీర్పు అనేది దొరుకుతుంది. ఏ ఏ సమస్య కూడా మీ కంటికి కనిపించదు, అన్నిటికీ ఒక పరిష్కారం దొరికేసి సంతోషంగా ఉండేలా తల్లి అనుగ్రహం ఉంటుంది. ఇక ఆ పరిహారానికి కావాల్సిన వస్తువు ఏంటి అంటే వట్టివేరు. కొంతమంది వెట్టివేరు అంటారు, కొంతమంది వట్టివేరు అంటారు. ఎలాగ పిలుచుకున్నా సరే మనం నాటుమందు నాటుమందు అంగట్లో అట్లాంటి దగ్గర అడిగితే ఖచ్చితంగా ఇస్తారండి. ఈ వట్టివేరు అనేది మనం తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీరు లక్ష్మీదేవి పూజ కోసమో లేదా వాటితో నారలాగా తీసి దీపం పెడుతూ ఉంటారు కొంతమంది, కొంతమంది వచ్చి పూజలో పెడుతూ ఉంటారు. ఆ వట్టివేరు నానబెట్టి అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఎట్లా చేసుకున్నా మీరు ఇంట్లో తెచ్చిపెట్టుకున్న వట్టివేరైనా కూడా పర్లేదు. ఆ వట్టివేరు అనేది మీరు ఉంటే చాల చాలన్నమాట. లేదు అంటే తప్పకుండా తెచ్చుకోండి. మీరు ఒకవేళ లేదు అన్న పక్షంలో తప్పకుండా ఈరోజు సాయంత్రం లోపల కూడా తెచ్చుకొని రాత్రి లోపల కూడా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఈ వట్టివేరు కొన్ని కొన్ని చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి, కొన్ని కొన్ని వేరులాగా చుట్టు పెట్టి అమ్ముతూ ఉంటారు ప్లాస్టిక్ కవర్లో. తెచ్చుకొని ఒక రెండు వేరు అనేది తీసుకోండి అనమాట. రెండు వేరు అనేది తీసుకొని ఒకటిగా చేసి ఇప్పుడు ఒక మంత్రం అనేది చెప్తానండి. ఈ మంత్రం చెప్పుకుంటూ మీకు ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో, ఇప్పుడు ఒక్కొక్కరికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. మా బిడ్డకి పెళ్ళి కావాలి, మా కూతురికి మంచి సంబంధం దొరకాలి, ఎన్నో సంబంధాలు చూస్తున్నా దొరకలేదు, కొడుక్కి జాబ్ అనేది రాలేదు, వ్యాపారం బాగా జరగాలి, లేదా మా ఇంట్లో ధనం బాగా అవ్వాలి, మా అప్పుల బాధ తీరాలి, లేదా మాకున్న ఇంట్లో కలహాలు అట్లాంటివి ఏం లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలి, మేము ఒక ప్రాబ్లంలో ఇరుక్కో ఉన్నాం, అది మా దాని నుంచి మేము బయటపడాలి, మా ల్యాండ్ ఇంకా అమ్ముడు పోలేదు, అది మంచి రేటుకి అమ్ముడు పోవాలి, మేము కొనాలనుకుంటున్నాం, దానికి తగ్గ అమౌంట్ అనేది మా ఇట్లా ఎన్నో ప్రాబ్లమ్స్, ఒక్కరికి చాలా ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఉంటాయి. అన్ని ప్రాబ్లమ్స్ కూడా మీరు చెప్పుకుంటూ ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క ముడి, ఈ ప్రాబ్లం అనుకోండి మా బిడ్డకి మంచి జాబ్ రావాలి నా కొడుక్కి అని ఒక ముడేసి సౌజన్య రూప వారాహి అనే ఒక మంత్రం చెప్పుకోవాలండి. సౌజన్య రూప వారాహి అనే ఒక మంత్రం చెప్పుకోండి. దాని తర్వాత మరొక ఉంటుంది కదా మీకు ఇంకొక ప్రాబ్లం అనేది, ఆ ప్రాబ్లం చెప్పి మరొక ముడి వేసి సౌజన్య రూప వారాహి అని చెప్పి పెట్టుకోండి. ఇలా పదకొండు ముడులు అనేది వేయండి. పదకొండు ప్రార్థనల వరకు అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. పదకొండు ప్రార్థనలు మాకు లేవండి, ఒక నాలుగే మా ప్రాబ్లమ్స్ అంటే ఆ నాలుగు ప్రాబ్లమ్స్ చెప్పుకొని సౌజన్య రూప వారాహి అని చెప్పి నాలుగు ముడులు వేసుకోండి. మిగతా మిగతా వచ్చి పదకొండులో మనకు నాలుగు, ఇది ఇంకొక ఏడు ముడులు వచ్చి సౌజన్య రూప వారాహి, సౌజన్య రూప వారాహి, సౌజన్య రూప వారాహి అని చెప్పి మొత్తం మనకు పదకొండు ముడులు అనేది రావాలన్నమాట ఆ వెట్టి వేర్లు. అలా వేసిన తర్వాత దీన్ని మనస్ఫూర్తిగా చేతిలో పెట్టుకొని మీరు ఆ వారాహిదేవిని మనస్ఫూర్తిగా వేడుకొని మీరు మీ పూజ గదిలో పెట్టేయండి. వారాహి అమ్మ ఫోటో మీరు పెట్టుకొని పూజిస్తూ ఉంటే వారాహిదేవి దగ్గర పెట్టేయండి, లేదా లక్ష్మీదేవి దగ్గర పెట్టేయండి. లక్ష్మీదేవి పటం ప్రతి ఒక్కర ఇళ్లల్లో ఉంటుంది. లక్ష్మీదేవినే వారాహిదేవిగా నటి తలుచుకొని ఆమె పాదాలు పెట్టేసేయండి. ఒక అరగంట అనేది అలాగే ఉంచేసి దాన్ని పంచమి తిథి ఉన్నప్పుడే, అంటే తెల్లవారితే పోతుంది, మళ్ళీ స్నానం చేసే లోపల మాకు పంచమి తిథి పోతుంది అనుకున్న వాళ్ళు రాత్రికే ఒక అరగంట మాత్రం మీరు అమ్మవారి దగ్గర ఉంచేసి తర్వాత దాన్ని తీసి దీపంలో, దీపం వెలుగుతున్న దీపంలో కాల్చి ఒక ప్లేట్లో అనేది పెట్టేయండి. చక్కగా కాలిపోతుంది కదా. తర్వాత గాల్లో ఊదేసేయండి, లేదా ఎవరో తొక్కని ఒక చెట్టు మొక్కలోనో ఎవరో తొక్కని ప్లేస్లో అనేది వేసేసేయండి అనమాట. ఇంతే చేయవలసింది. కానీ ఈ పంచమి తిథిలోనే ఈ యొక్క వట్టివేరిని మీరు ముడివేసిన వట్టివేరిని కాల్చి తొక్కని ప్లేస్లో వేసేయాలన్నమాట. ఎందువల్లంటే మనం ఈ పంచమి తిథిలోనే చేసినప్పుడు ఈ ప్రపంచ శక్తికే కాకుండా మనం ఆ దైవానికి సమర్పించేసి మన కోరికలు తీర్చేందుకు ఆమె దగ్గర అనుగ్రహానికి పంపించేసాం, అంటే ఆమెకు సమర్పణ అనేది చేసేసినట్టు అన్నమాట. కాబట్టి ఈ విధంగా పంచమి తిథిలో ఈ వట్టివేరు తెచ్చి ఈ మంత్రం చెప్పుకొని మీకున్న ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో అన్ని ప్రాబ్లమ్స్కి ముడులు అనేది వేసేయండి. పదకొండు ముడులు అనేది పడాలండి దానికి. కాబట్టి మీ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయని చెప్పుకోండి. కొరవ కొరవ ముడులు వచ్చి మీరు సౌజన్య రూప వారాహి ఆ నామ ఆ యొక్క మంత్రం చెప్పుకుంటూ పదకొండు ముడులు అనేది పూర్తి చేసుకొని తర్వాత దాన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి పంచమి తిథిలోనే, అంటే మీరు ఇంకా పడుకోబోతారు అనుకోకుండా చక్కగా దాన్ని కాల్చి మీరు తొక్కని ప్లేస్లో అనేది వేసేయచ్చు. అంటే పంచమి తిథిలోనే ఇదంతా జరిగిపోవాలన్నమాట. రేపు రేపు సాయంత్రం చేసుకుంటాం అట్లాగుంటే మనకు పంచమి తిథి ఉండదు కదా. ఒకవేళ శనివారం మేము తర్వాత చేసుకుంటాంలే ఉదయం అనుకోవచ్చు, కానీ పంచమి తిథి లోపలే చేయాలన్నమాట. ఈరోజు పదిన్నర నుంచి స్టార్ట్ అయిందంటే రేపు పది గంటల వరకు ఉంటుందనుకోండి, మీరు పది గంటల వరకు లోపల ఆ లోపలే చేసేయాలి. దానివల్ల ఏంటంటే ఎందుకు తెల్లవారాక ప్రాబ్లం అనుకున్నప్పుడు ఈ రోజు ఈరోజు పడుకోబోయే లోపలే చేసేసి తర్వాత అనేది మీరు మీ పనులు చూసుకోండి. తప్పకుండా varahi devi మీ కోరికలన్నీ తీరుస్తుంది, మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ నెరవేరుస్తుంది. తప్పకుండా నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ అన్ని సమస్యలకు ఒకే ఒక ముగింపు ఇది. పంచి ప్రతి పంచమి కూడా, అంటే ఈ పంచమి అనే కాదు, నెక్స్ట్ ఇంకొక పంచమి వస్తుంది, అట్లా ప్రతి పంచమికి కూడా ఇలా చేసుకోండి. అసలు మీరు ఒక ఐదు పంచమీలకి చేసిన వెంటనే మీకు ఒక్క ప్రాబ్లం లేకుండా అన్నీ సాల్వ్ అయిపోయి చక్కగా మీరు హ్యాపీగా ఉంటారు. తప్పకుండా ఎవ్వరు కూడా మిస్ చేయొద్దండి. ఒక వట్టి వేరుతో మీరు అమ్మవారి నామాన్ని, ఈ సౌజన్య రూప వారాహి అనే ఒక నామాన్ని మంత్రాన్ని చెప్పుకొని మీ సమస్యలన్నీ తీరిపోతాయంటే చేసుకోవటంలో తప్పే లేదు. అందరికీ ఆ తల్లి ఆశీర్వాదం ఉండి ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.